ఈరోజే 40 డిపోలకు 150 ఇందిరా మహిళా శక్తి బస్సులు ఖమ్మం, కరీంనగర్, మహబూబ్ నగర్, వరంగల్ రీజియన్లకు కేటాయింపు. ఇందిరా మహిళా శక్తి తొలి దశలో 150 బస్సులను ఖమ్మం, కరీంనగర్, మహబూబ్ నగర్, వరంగల్ రీజియన్లకు ఆర్టీసీ కేటాయించింది. బస్సుల్లో 10 ఎక్స్ప్రెస్లు, 140 పల్లె వెలుగులు ఉన్నాయని మార్చి 8న మహిళా శక్తి బస్సులను సీఎం ప్రారంభించారు. తొలి దశ 150 బస్సులు కొనుగోలుకు అయిన నిధులను మహిళా సమాఖ్యలు అయితే ఇస్తున్నాయి. రెండో విడత కింద 450 బస్సులు అయితే రానున్నాయి. దశల వారీగా అందుబాటులోకి మహిళా శక్తి బస్సులు దశల వారీగా ప్రయాణికులకు అందుబాటులోకి రానున్నాయి. తొలి దశ బస్సుల్లో వరంగల్ రీజనల్లోని 10 డిపోలకు 61 బస్సులు కేటాయించారు. మహబూబ్ నగర్ రీజన్లో 11 డిపోలకు 49 బస్సులు కేటాయించారు. కరీంనగర్ రీజన్లో 13 డిపోలకు 19, ఖమ్మం రీజన్లో 6 డిపోలకు 21 బస్సులు కేటాయించారు. డిపోల వారీగా చూస్తే షాద్నగర్లో 17, జనగామలో 16, మహబూబాబాద్లో డిపోకు 11 బస్సులను అయితే కేటాయించారు. మహిళలు ఉచితంగా ప్రయాణించే ఆర్డినరీ ఎక్స్ప్రెస్ కొత్త బస్సులు కొనుగోలుకు అవసరమైన నిధుల్ని మహిళా సమైక్యలు ఆర్టీసీకి అందిస్తున్నాయి. ఈ మొత్తాన్ని ఈఎంఐల రూపంలో ఆర్టీసీ తిరిగి అయితే చెల్లిస్తుందన్నమాట. ఇక మహిళా శక్తి సౌజన్యంతో మహిళా శక్తి బస్సులు ఖమ్మం రీజన్లో 4 రోజుల క్రితం రోడ్డెక్కాయి. ఖమ్మం రీజన్కి 21 బస్సులు కేటాయించగా 3 బస్సులు రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఉన్నాయి. బస్సులపై సెర్ఫ్ లోగో, బస్సుల వెలుపలి భాగంలో ప్రభుత్వ లోగో ముద్రించారు. దానికి కుడివైపు ఇందిరా మహిళా శక్తి అని ఉంది. ఈ లోగో పక్కనే కుడివైపున ఆడబిడ్డల అభివృద్ధి తెలంగాణ ప్రగతి అని రాశారన్నమాట. కిటికీల పై భాగంలో మహిళా సమాఖ్య సౌజన్యంతో అని ఉంది. మహిళా సమాఖ్య పేరు, మండలం, జిల్లా పేరు కూడా ఇందులో ఉన్నాయి. సో ఈ విధంగా మహిళలను ఉన్న అక్కడ బాగా ఆర్థికంగా ఉన్నవారికి చేసేందుకు, కోటీశ్వరులను చేసేందుకు ఇలా కొత్త కొత్త కార్యక్రమాలు తెస్తూ ఉన్నారన్నమాట తెలంగాణలో. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.